కర్నూలు నగరంలోని బూదరపేటలో గల పిల్లల ఆశ్రమంలో రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు ఆ పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు బతకన్న, మాజీ డీసీసీ అధ్యక్షులు K Baburao, O B C cell chairman Sambasivudu హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాహుల్ గాంధీ నిండు నూరేళ్లు వర్ధిల్లాలని, ఆయన దేశానికి ఎన్నో సేవలు అందించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మహిళా అధ్యక్షురాలు ప్రమీలమ్మ, నాయకురాలు లక్ష్మీదేవి, ముస్లిం మైనార్టీ నాయకులు షేక్ నన్నుద్దీన్, షేక్ అబ్దుల్ హై, మాజీ ఎస్సీ సెల్ అధ్యక్షులు లాజరస్, ఐఎన్టీయూసీ కర్నూలు నంద్యాల ప్రధాన కార్యదర్శి కిషోర్, షేక్ అబ్దుల్ హై, కాంగ్రెస్ నాయకులు ప్రవీణ్, రామాంజనేయులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారము. ఈరోజు కర్నూలు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఉదయం మరి రాహుల్ గాంధీ గారి జన్మదినాన్ని మేము ఘనంగా జరుపుకున్నాము. మరి అదేవిధంగా ఈరోజు సాయంకాలము ఈరోజు ఫిర్దోస్ అనే బుధారపేట కాలనీలో ఉన్నటువంటి మరి అనాథాశ్రమ పిల్లల అనాథాశ్రమంలో మేము ఈరోజు రాహుల్ గాంధీ గారి బర్త్డేను ఘనంగా జరుపుకున్నాము. మరి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు మేము తెలియజేస్తున్నాము తెలియజేస్తున్నాము.
ఈరోజు
ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షుడు.
ఈరోజు ఈ బుధురపేటలో ఉండే అనాథాశ్రయంలో మన యువ నాయకుడు రాహుల్ గాంధీ జన్మదిన సందర్భంగా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ విధంగా అందరం వచ్చి అనాథాశ్రయంలో ఇక్కడ బ్రెడ్స్, అదేవిధంగా పండ్లు పంపిణీ చేసినాము. ఈ పిల్లలను చూస్తుంటే ఎంతో ఆశ్చర్యం ఉంది, ఎంత సంతోషంగా ఉండరు. రాహుల్ గాంధీ కూడా ఎన్ని కష్టాలు వచ్చినా సంతోషంతోనే ఈ యొక్క దేశాన్ని, ఈ దేశంలో తిరుగుతున్నాడు. అదే సంతోషముతోనే మా రాబోయే దినాల్లో మనకి ప్రధానమంత్రి కాబోతున్నాడు. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రతిపక్ష నాయకుడు, జాతీయ ఉపాధ్యక్షులు అయినటువంటి శ్రీ రాహుల్ గాంధీ గారి జన్మదిన సందర్భంగా బుధవారపేట నందు ఉన్నటువంటి సెయింట్ జీసస్ జాయ్ హోమ్ నందు మరి పిల్లలకి పళ్ళు మరి బ్రెడ్ పంపిణీ చేయడం జరిగింది. మరి ఇలాంటి పుట్టినరోజులు రాహుల్ గాంధీ దేశానికి భావి భారత మరి రాహుల్ గాంధీ గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు కర్నూలు కర్నూలు కాంగ్రెస్ పక్షాన మేమందరం కూడా తెలియజేస్తా ఉన్నాం. జై కాంగ్రెస్.
ఈరోజు రాహుల్ గాంధీ పుట్టినరోజు సందర్భంగా కర్నూలు ఆఫీస్లో కేక్ కట్ చేసి ఆయన సంబరాలు చేసుకున్నాం. ఆయన దేశం కోసం పాదయాత్ర చేసి ఎందరో అనాథలు, అభాగ్యులు, రైతులు, కార్మికులు కోసం పాదయాత్ర చేసి వాళ్ళ విషయాలు తెలుసుకొని నాయకుడు భారతదేశానికి ప్రధానమంత్రి కావాలి. చేస్తారు. ప్రజలకి ఇబ్బందులు పెట్టే వాళ్ళు మాకు అవసరం లేదు.
ప్రజల బాధలు తెలుసుకొని ప్రజల గురించి ఆలోచించే నాయకుడు మనకు కావాలి. యాభై సంవత్సరాలకు పైన కాంగ్రెస్ పార్టీ దేశాన్ని పరిపాలించింది. కానీ ఏ రోజు ఈ రాష్ట్రంలో ఇబ్బందులు లేవు. కానీ ఇప్పుడు ఇబ్బందులు వచ్చినాయి, ప్రజలకు ఎన్నో కష్టాలు వచ్చినాయి. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే ఈ కష్టాలు అనేటివి కనపడవని మనస్ఫూర్తిగా ఆయన పుట్టినరోజు సందర్భంగా తెలపరుస్తున్నాం. జై రాహుల్ గాంధీ, జై కాంగ్రెస్.
हमारे सभी का यहाँ जुड़ने का एक मुख्य अवसर है कि हम राहुल आज अनाथ बच्चों के साथ हम बना रहे हैं और उनको जन्मदिन की हार्दिक।
अभी इधर आने के बाद बुधारपेट में सब मिलके आए। ये राहुल गांधी जी का पैदाइश का दिन है आज। इतनी खुशी हो रही है, अनाथ बच्चे सब खुश खुश होकर बोल रहे हैं, राहुल गांधी जिंदाबाद बोल के बोल रहे हैं। राहुल गांधी पीएम बना तो और बहुत अच्छा रहता। राहुल गांधी जी भारत जोड़ो यात्रा चार हजार किलोमीटर पैदल करे हमारे आंध्र प्रदेश में, और उसके बाद तुम्हारे कश्मीर से कन्याकुमारी तक करने गए। बहुत जने आड़ा पड़े, लेकिन अल्लाह का फजल और करम से राहुल गांधी जी को हम पूरा इंडिया में कांग्रेस।
ఈరోజు లోకసభ ప్రతిపక్ష నాయకుడు శ్రీ రాహుల్ గాంధీ యాభై ఐదవ పుట్టినరోజు జరుపుకోవడం చాలా శుభదినంగా మేము భావిస్తున్నాం. ముఖ్యంగా రాహుల్ గాంధీ సూచన ఇచ్చింది, ఎక్కడైతే అనాథాశ్రమంలో ఉన్నావో, ఎక్కడైతే హాస్పిటల్స్ ఉన్నావో, ఎక్కడైతే పేద వర్గాలు ఉన్నారో అక్కడ మనం సహాయం చేయాలని సూచన ఇవ్వడం జరిగేది. అందులో భాగంగానే ఈరోజు కర్నూలు పట్టణం నందు బుధవారపేటలో చిన్నపిల్లల ఆశ్రమంకు రావడం జరిగింది. వాళ్ళ సంతోషం కోసం భగవంతుడు వాళ్ళని మంచి చదువులు చదివి ఒకరు డాక్టర్ కావచ్చు, ఒకరు ఇంజనీర్ కావచ్చు, ఒకరు పైలట్స్ కావచ్చు, ఒకరు ఐఏఎస్ ఆఫీసర్లు కావచ్చు, ఒకరు రాజకీయ నాయకులు కావచ్చు, అటువంటి పిల్లల్ని దేశ భవిష్యత్తు వాళ్ళ చేతిలోనే ఉందని రాహుల్ గాంధీ పదే పదే నెహ్రూ గారి కుటుంబంలో ఉన్న నెహ్రూ గారికి అతి ఇష్టమైన విద్య మనసు ఏదంటే చిన్నపిల్లలే చాలా ప్రేమ. అందుకే చాచ నెహ్రూ చాచాజీ అనే పేరు వాళ్ళ వంశంలో ఉంది. కాబట్టి ఈ సందర్భంగా మేము చాలా హ్యాపీగా ఉన్నాం, సంతోషిస్తున్నాం. ఆ పిల్లలు కూడా భవిష్యత్తులో ఆశ్రమాలు కూడా మా చేదోడు వాదులు ఇవ్వాలని కూడా మేము నిర్ణయించుకున్నాం. కాబట్టి ఆ పిల్లల్ని మంచి చదువులు చేసి ముందుకు పోవాలని ఆ భగవంతుని కోరుచు, దీవించాలని కోరుచు ఈ విధంగా ఈ శుభ సందర్భంగా మేము ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై రాహుల్ గాంధీ, జై కాంగ్రెస్.